Hi friends, welcome back to our channel. నేను మీ వర్షిని. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సింపుల్గా టేస్టీగా mushroom masala curry రెస్టారెంట్ స్టైల్లోని అలాగే ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో ఫ్రెండ్స్, మరి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? మరి ఇంకెందుకంటే లేట్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇది బటన్ మష్రూమ్ అని చెప్పి మనకి ప్రతి ఒక్క డిపార్ట్మెంటల్ స్టోర్స్లోనే అవైలబుల్ ఉంటాయండి. సో ఈ మష్రూమ్స్ని 3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మష్రూమ్స్కి బాగా డస్ట్ అనేది ఉంటుంది. సో నేనైతే ఏం చేస్తానంటే ఒక్కొక్క మష్రూమ్ని బాగా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే డస్ట్ బాగా పోవాలండి. డస్ట్ ఉంటే కనుక కర్రీ అయితే పాడైపోద్ది. సో ఒకటి చూపిస్తాను చూడండి, మష్రూమ్ అనేది ఎలా అయితే ఇంత క్లీన్గా అయితే నీట్గా అయితే అవ్వాలన్నమాట. చూడండి, ఇగో చూపించాను కదా, ఇంత వైట్గా నీట్గా క్లీన్గా డస్ట్ ఏం లేకుండా రావాలి. ఇప్పుడు వీటిని పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. చాలామంది మష్రూమ్స్ని సగం పీస్లు కట్ చేసుకుంటారు, కానీ ఒక్క మష్రూమ్ని ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసుకుంటే గనక మనం కర్రీ తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను ఒక మష్రూమ్ని ఇలాగా 4 పీసెస్లా కట్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఆనియన్ పేస్ట్, టమాటీ పేస్ట్ చేసుకోవాలి. అయితే ఈ ఆనియన్ పేస్ట్లోని నేను ఎటువంటి మసాలా యాడ్ చేయలేదు, అలాగే టమాటీ పేస్ట్లో కూడా నేను ఎటువంటివి ఏవి యాడ్ చేయలేదు. నేను ఇది 3 ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే ఇది 2 టమాటీస్ తీసుకొని నేను పేస్ట్ కింద చేసేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నానండి. మనకి కర్రీకి 3 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. ఆనియన్ పేస్ట్ వేసాక 2 బిర్యానీ ఆకు అయితే తీసుకుంటున్నాను, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, అలాగే 3 పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. పసుపు పచ్చిమిర్చి ఉల్లిపాయ ముద్దలో ఎంత వేగితే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పచ్చిమిర్చిలో ఉన్న కారం అంతా ఉల్లిపాయ ముద్దకి పడుతుంది అనమాట. అందుకని పచ్చిమిర్చి ఉల్లిపాయ ముద్దలో కలిసేలా బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. పచ్చి కరివేపాకు వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయ ముద్దని బాగా 15 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో టమాటీ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయ ముద్ద అనేది ఆనియన్ పేస్ట్ ఉల్లిపాయ ముద్ద ఎంత వేగితే కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ రెండు 15 మినిట్స్ వేయించుకోవాలి, ఎందుకంటే వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరికి వచ్చేసేంత వరకు మనం వేయించుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారం తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ సాల్ట్, చికెన్ మసాలా 1 స్పూన్, అలాగే ధనియాల పొడి 1 స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ మసాలాకి ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని 2 మినిట్స్ అయితే వేయించుకోవాలండి మనం. తర్వాత ఈ మష్రూమ్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసి 5 మినిట్స్ అయితే ఈ మష్రూమ్కి మసాలా అంతా పట్టే వరకు కలిపేసి 5 మినిట్స్ అయితే మనం అలా వదిలేయాలి. ఎందుకంటే మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోతుంది. చూసారు కదా, నేను 5 మినిట్స్ అయితే వదిలేసాక ఈ మష్రూమ్లో వాటర్ అంతా ఎగిరిపోయి పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు 1 కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఫైనల్గా ఒక 20 మినిట్స్ అలాగా కుక్ చేస్తే ఇంకేముందండి, mushroom masala curry అయితే రెడీ అయిపోతుంది. అలా అని ఇగురుగా కూడా ఉండకూడదండి, ఇలాగా దగ్గరగా అయిపోవాలి. అప్పుడే దీనికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి, చపాతీలోకి, వేడి వేడి రైస్లోకి, బటర్ నాన్లోకి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, mushroom masala curry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ముక్కలు ఇలాగ పెద్దవి కట్ చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇంకేముందండి, ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని దించేసుకోవడమే. mushroom masala curry రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక నచ్చినట్లయితే, అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదామండి. సో ఫ్రెండ్స్, మరి ఈ mushroom masala curry మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Until then, thanks for watching.